హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రజలు ration card కు సంబంధించిన ఈకేవైసీలో కొన్ని ప్రాబ్లమ్స్ అయితే చూపిస్తుంది. ఇక్కడ సక్సెస్, అలాగే parental authentication pending, అలాగే మైగ్రెంట్ పర్సన్ సక్సెస్, ఈ విధంగా ఎవరికైతే స్టేటస్ అనేది చూపిస్తున్నాయో అటువంటి వారందరికీ సంబంధించి ఏ విధంగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఐదు సంవత్సరాల కన్నా వయసు అనేది, అంటే ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల వయసున్న పిల్లల్లో చాలా మందికి సంబంధించి ఈకేవైసీ అయితే పడట్లేదు. ఇలా ఈకేవైసీ పడ్డ వారికి సంబంధించి ఏపీ ప్రభుత్వం తాజాగా ఒక అప్డేట్ కూడా విడుదల చేయడం జరిగింది. ఏ విధంగా ఈకేవైసీ అనేది రెండో పద్ధతి ద్వారా చేసుకోవాలో కూడా తెలియజేశారు. దీనితో పాటుగా ఈకేవైసీ అనేది ఈ నెల ముప్పై ఒకటో తేదీ లోపల పూర్తి చేసుకోమని ఏపీ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఈ యొక్క తేదీని కూడా పొడిగించే అవకాశం అనేది ఉంది కాబట్టి మీరు త్వరగానే ఈకేవైసీ చేసుకోవాలనుకున్నట్లయితే మనకు మరొక మూడు రోజులు మాత్రమే సమయం అనేది ఉంది. ఈ నెల చివరాఖరులో రెండు రోజులు వరుసగా సెలవులు అనేది రావడం జరిగింది కాబట్టి ఈకేవైసీ చేసుకునే దానికి కొంత ప్రాబ్లం అనేది అయ్యేదానికి ఛాన్స్ అయితే ఉంది. దీనికి సంబంధించిన అప్డేట్ కూడా ఇప్పుడు నేను మీకు లైవ్ డెమో అనేది నేను మీకైతే చూపిస్తాను. అలాగే ration card కు సంబంధించి మరికొన్ని అప్డేట్స్ తో పాటు మీకు సంబంధించి ఎవరైనా సరే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ త్వరలో పెన్షన్ అనేది అందజేయబోతున్నారు కాబట్టి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్ గా ఒక యుఐడి కార్డును అయితే విడుదల చేయబోతున్నారు. దేశవ్యాప్తంగా ప్రతి ఒక్క ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అంటే హ్యాండిక్యాప్డ్ పెన్షన్ ఎవరైతే పొందుతున్నారో అటువంటి వారందరికీ ఈ యొక్క కార్డు అయితే అందజేయబోతున్నారు. ఈ యొక్క కార్డు కనుక ఉన్నట్లయితే మీరు అన్ని రాష్ట్రాల్లో ఈ యొక్క కార్డు అనేది యూజ్ చేసుకొని మీరు ఈ యొక్క పథకాలకు సంబంధించి మీరైతే పొందవచ్చు. దీనితో పాటుగా ఈకేవైసీకి సంబంధించి మరొక మూడు పద్ధతులు మీ యొక్క ekyc status కూడా మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఈ యొక్క లింక్ కూడా మీరు ఒకసారి అయితే చెక్ చేయండి. మనకు ఏపీ ప్రభుత్వం తాజాగా విడుదల చేసిన కీలక అప్డేట్ ప్రకారం ration కార్డులోని ప్రతి ఒక్క లబ్ధిదారుడు ఈకేవైసీ చేసుకున్న ఒక కండిషన్ అయితే పెట్టడం జరిగింది. దీని ద్వారా ఎవరైతే డూప్లికేట్ ration card అనేది కలిగి ఉన్నారో, అంటే ఒకే వ్యక్తి వేరు వేరు ప్రాంతాల్లో ration card అనేది కలిగి ఉన్నారో ఆ యొక్క పేరు అనేది తొలగించడంతో పాటు ఎవరైతే అనర్హత కలిగిన పర్సన్స్ ఉన్నారో వాడికి కూడా ఈ యొక్క ration card తొలగించాలని ఏపీ ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క సూచనలు కూడా జారీ చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా ప్రతి ఒక్క ration కార్డులోని ప్రతి లబ్ధిదారుకు ఆధార్ నంబర్ తప్పనిసరిగా లింక్ అనేది అయి ఉండాల్సి కాబట్టి గత ప్రభుత్వ హయాంలో చాలా మందికి సంబంధించిన థర్టీ పర్సెంట్ వరకు ఈ యొక్క ration కార్డులో ఈకేవైసీ కాని పర్సన్స్ ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. దీనికి సంబంధించి మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాలి అనుకున్నట్లయితే ఇక్కడ మనకు డాష్ బోర్డ్ అనేది కదా, అంటే ekyc status అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ డాష్ బోర్డ్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకు ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఇందులో మనకు ration card అనేది కదా, ఈ యొక్క ration కార్డుకి సంబంధించిన ఆప్షన్ లో మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఈపీడిఎస్ అప్లికేషన్ సెర్చ్ అని ఉంది కదా, ఈ యొక్క ఈపీడిఎస్ అప్లికేషన్ సెర్చ్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే మనకు స్టేటస్ ఆఫ్ ఈపీడిఎస్ అప్లికేషన్ ఉంది కదా, ఇక్కడ మనకు సంబంధించిన అప్లికేషన్ నంబర్ దగ్గర మనకు సంబంధించిన ration card నెంబర్ మనం అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ మనకి ఏదైతే ఈ యొక్క క్యాప్చా వచ్చిందో ఈ యొక్క క్యాప్చాని తప్పు లేకుండా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి ఇక్కడ సెర్చ్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సెర్చ్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే మెంబర్ డీటెయిల్స్ అనేది అయితే రావడం జరుగుతుంది. ఈ ration కార్డులో టోటల్ గా ఐదు మంది సభ్యులు అనేది ఉన్నారు కాబట్టి ఈ ఐదు మందికి సంబంధించి ఐదు రకాల ఆప్షన్లు అనేది రావడం జరిగింది. ఈ ఐదు రకాల ఆప్షన్ అనేది ఎందుకు వచ్చాయో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ భార్యాభర్తలు ఇద్దరికి సంబంధించిన స్టేటస్ అనేది సక్సెస్ అనేది రావడం జరిగింది. ఇందులో మెయిన్ గా కనుక చూసుకున్నట్లయితే ఒక వ్యక్తికి సంబంధించి పెండింగ్ అనేది ఉంది, అంటే వీరు ఇంకా ఈకేవైసీ అనేది చేయలేదు కాబట్టి ఈ యొక్క పర్సన్ తప్పనిసరిగా వెళ్ళి ఈకేవైసీ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఏ విధంగా ekyc చేయాలంటే మనకు ఏదైతే గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లోనే విఆర్ఓలు ఉన్నారో ఈ యొక్క విఆర్ఓల దగ్గర కూడా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. దీంతో పాటుగా మీరు రేషన్ అనేది ఎక్కడైతే తీసుకుంటున్నారో అక్కడికి వెళ్ళి ఈ పోస్ట్ మెషిన్ లో కూడా మీరు ఈకేవైసీ అయితే చేసుకోవచ్చు. అయితే ఈకేవైసీ చేసే సమయంలో చాలా మందికి వస్తున్న డౌట్లు ఏమిటంటే ration card నంబర్ ఎంటర్ చేయాలా లేకపోతే ఆధార్ నంబర్ ఎంటర్ చేయాలని చాలా మంది అయితే అడుగుతున్నారు. మీరు ఎక్కడైనా సరే అంటే ఒకసారి కూడా తెలంగాణ అలాగే పక్క రాష్ట్రాల్లో ఉన్న వారు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. మీరు ration card నంబర్ ఎంటర్ చేయాల్సిన పని లేదు. మనకు ప్రతి ఒక్క కార్డు అనేది కేంద్ర సెంట్రల్ గవర్నమెంట్ కి సంబంధించిన స్టేటస్ లో లింక్ అనేది అయి ఉంటుంది కాబట్టి మీరు ఆధార్ నంబర్ ద్వారా కూడా రేషన్ ఈ యొక్క ఈకేవైసీ మీరైతే చేసుకోవచ్చు. ఇక్కడ స్క్రీన్ మీద చెక్ చేసుకున్నట్లయితే ఇక్కడ మనకు ration card నంబర్ ద్వారా ఈకేవైసీ చేసుకోమంటుంది. అలాగే మనకు ఆధార్ నంబర్ పర్టికులర్ గా ఎంటర్ చేసి కూడా ఈకేవైసీ చేసుకోమంటుంది. ఇక్కడ ration card నంబర్ ఎంటర్ చేసినట్లయితే కుటుంబ సభ్యులు అంటే ఆ యొక్క ration card లో ఎంతమంది పేర్లు ఉంటే అంతమంది యొక్క పేర్లు అక్కడ రావడం జరుగుతుంది. అదే మీరు ఆధార్ నంబర్ ద్వారా ఎంటర్ చేసినట్లయితే ఆ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయిన ration card నంబర్ వస్తుంది. అందులో మీ పేరు అనేది సెలెక్ట్ చేసుకుని కూడా మీరు ఈకేవైసీ మీరైతే చేసుకోవచ్చు. ఇలా ఎవరికైతే పెండింగ్ అనేది వస్తుందో అటువంటి వారందరూ తప్పనిసరిగా మీరు ఈకేవైసీ అనేది బయోమెట్రిక్ అనేది వేసి మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే రెండో ఆప్షన్ చూసుకున్నట్లయితే parental authentication. ఇలా ఎందుకు వస్తుందంటే ఎవరైతే ఇప్పటి వరకు ఏం చేశారంటే ఐదు సంవత్సరాల లోపల పిల్లలందరికీ సంబంధించి చాలా వరకు ఈ యొక్క పేర్లు అనేది రేషన్ కార్డులోకి అయితే ఎక్కించడం జరిగింది. అంటే ration కార్డులోకి లింక్ అయితే చేయడం జరిగింది. అయితే ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల లోపల పిల్లలందరికీ సంబంధించి చూసుకున్నట్లయితే బయోమెట్రిక్ అనేది సరిగ్గా పడదు. ఈ యొక్క బయోమెట్రిక్ అనేది పడకపోవడంతో ఏం చేశారంటే తల్లిదండ్రులకు సంబంధించిన బయోమెట్రిక్ అనేది వేసి వారికి సంబంధించిన parental authentication ద్వారా ఈ యొక్క ration కార్డుకి లింక్ అనేది అయితే చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల లోపల పిల్లలు కూడా తప్పనిసరిగా ఈకేవైసీ చేయాలని ఒక కండిషన్ అయితే పెట్టడం జరిగింది. ముఖ్యంగా అత్యధికంగా చూసుకున్నట్లయితే ఐదు సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాల లోపల పిల్లలకు సంబంధించి చాలా మందికి బయోమెట్రిక్ అనేది వేసినా కూడా వారికి ఈకేవైసీ అయితే కావటం లేదు. ఇందులో ఎక్కడ ఈకేవైసీ చేస్తున్నారంటే వీరందరూ ఏం చేస్తున్నారంటే మీకు దగ్గర అంటే మీరు ఎక్కడైతే రేషన్ పొందుతున్నారో అక్కడ కానీ లేకపోతే మీకు దగ్గరలో ఎక్కడైతే రేషన్ కి సంబంధించిన డీలర్ ఉన్నారో అక్కడికి వెళ్ళి ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ యొక్క ఈ పాస్ యంత్రంలో మీకు సంబంధించిన ration card నంబర్ ద్వారా కానీ లేదా ఆధార్ నంబర్ అనేది చెప్పి మీరు ఈకేవైసీ అయితే చేస్తున్నారు. అక్కడ వారికి సంబంధించి ఈ యొక్క ఈ పాస్ మెషిన్ లో ఏం చేస్తున్నారంటే వేలు అనేది పెట్టిన తర్వాత ఇక్కడ సరిగ్గా ఫింగర్ ప్రింట్ అనేది స్కాన్ అనేది చేయకపోవడంతో మీకు సంబంధించి అంటే ఈ యొక్క పిల్లలకు సంబంధించి సరిగా పడకపోవడంతో ఈ యొక్క చాలా మందికి సంబంధించి ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తున్నారు. ఇలా చేయడం వలన ration కార్డులో పేరు అనేది తొలగిస్త తొలగిస్తారని చాలా మంది అనుకుంటున్నారు. పేరు అయితే తొలగించరు, అలాగే ఉంటుంది. కాకపోతే వారికి రేషన్ సరుకుల పంపిణీ అనేది నిలిపేస్తారు. వారి యొక్క పేరు అనేది హోల్డ్ లోకి అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు ఎవరికైతే ఇక్కడ parental authentication చూసారు కదా, ఇలా ఎవరికైతే వస్తుందో అటువంటి వారందరూ ఏం చేస్తారో అంటే వీరే కాదు, ఎవరికైతే ఈకేవైసీ చేసేటప్పుడు బయోమెట్రిక్ అనేది పడలేదో అటువంటి వారందరూ ఏం చేస్తారంటే సచివాలయాల వద్ద కానీ లేదా మీకు దగ్గరలోని ఏదైనా సరే విఆర్ఓ దగ్గర కనుక వెళ్ళినట్లయితే విఆర్ఓకి సంబంధించి ఈ యొక్క మెషిన్లు అనేది అందజేయడం జరిగింది. ఇందులో వారికి సంబంధించిన మొబైల్ యాప్ అనేది ఇచ్చారు కాబట్టి ఇందులో మనకు మూడు పద్ధతుల ద్వారా ఈకేవైసీ చేసుకునే దానికైతే ఛాన్స్ ఇవ్వడం జరిగింది. మీరు బయోమెట్రిక్ అనేది వేసి ఈ యొక్క ఈకేవైసీ మీరైతే చేసుకోవచ్చు విఆర్ఓ దగ్గర, లేదా మీ యొక్క ఫోటో అనేది తీసి ఆన్లైన్ లో అప్లోడ్ అనేది చేసి మీకు సంబంధించిన ముఖ కవళికల ఆధారంగా గుర్తించి మీకు ఈకేవైసీ కూడా చేయడం జరుగుతుంది. అంటే మీకు ఎవరికైతే వేలి ముద్రలు అనేది పడలేదో అటువంటి వారందరికీ సంబంధించి ఫోటో అనేది తీసి ఆన్లైన్ లో అప్లోడ్ అనేది చేసే ఛాన్స్ కూడా ఉంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఎవరికైతే ఈ యొక్క పిల్లలకి సంబంధించి ఈ కేవైసీ అనేది అంటే వేలిముద్ర అనేది సరిగా పడిన కారణంగా ఈ కేవైసీ కాలేదు, అటువంటి వారందరూ విఆర్ఓ దగ్గర కూడా మీరైతే ఒకసారి అయితే ట్రై చేయండి. మీరు తప్పనిసరిగా విఆర్ఓ దగ్గర కనుక కలిసినట్లయితే మీకు ఈ కేవైసీ చేసుకున్న దానికి వారికి సపరేట్ గా ఒక యాప్ కూడా అందజేశారు. కాబట్టి ఈ యొక్క యాప్ లో వారికి సంబంధించి ఐరిస్ విధానం ద్వారా వీరందరికీ సంబంధించి ఈ కేవైసీ అయితే చేస్తున్నారు. అలాగే మైగ్రెంట్ పర్సన్ అనేది చాలా మందికి అయితే చూపిస్తుంది. ఎందుకు చూపిస్తుంది అంటే చాలా వరకు ఎక్కువగా ఎవరికి మైగ్రెంట్ పర్సన్ అనేది పెడతారంటే ఇతర దేశాలకు వెళ్ళిపోయిన వారు, అంటే ఉద్యోగ అవకాశాల కోసం కావచ్చు, లేదా ప్రస్తుతం అబ్రాడ్ అంటే విదేశాల్లో ఎవరైతే ఉంటున్నారో అటువంటి వారందరికీ పూర్తిగా వీరు ఏం చేస్తున్నారంటే విదేశాలకు వెళ్ళిపోయారు, ప్రస్తుతం ఇక్కడ లేదని ఇటువంటి పర్సన్స్ కి అయితే పెట్టడం జరిగింది. అయితే కొంతమందికి ఏం చేస్తారంటే పక్క రాష్ట్రాల్లో ఉన్నా కూడా, అంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో కాకుండా పక్క రాష్ట్రాల్లో ఉద్యోగ అవకాశాల కోసం వెళ్ళినా, బతుకు తెరువు కోసం వెళ్ళినా, వలస అనేది వెళ్ళినా, లేదా వారు పనులు అనేది చేసుకోవడం కోసం అక్కడికి వెళ్ళిన వారికి సంబంధించి కూడా ప్రస్తుతం ఇక్కడ లేరని చాలా మందికి అయితే గతంలో సర్వే అనేది చేసినప్పుడు అయితే పెట్టేయడం జరిగింది. అంటే గతంలో రేషన్ కార్డులకు సంబంధించిన సర్వే కావచ్చు, ఇతర సర్వేలు అనేది చేసే సమయంలో ప్రస్తుతం ఈ యొక్క రేషన్ కార్డులోని లబ్ధిదారులు ఇక్కడ లేరు, వేరొక ప్రాంతానికి వెళ్ళిపోయారు అనే దానికి సంబంధించి ఇటువంటి ఆప్షన్ అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. ఇటువంటి వారందరూ కూడా మీరు ఏం చేస్తారంటే మీకు దగ్గరలో ఎక్కడైనా సరే ఈ యొక్క రేషన్ డీలర్ దగ్గర కనుక వెళ్ళినట్లయితే, అంటే పక్క రాష్ట్రాల్లో ఉన్నవారు కూడా మీకు దగ్గరలో ఉన్న రేషన్ డిపోకి వెళ్ళి ఒకసారి అయితే ట్రై చేయండి. మాది ఆంధ్రప్రదేశ్, మాకు అక్కడ ఈకేవైసీ చేయమని ఒక రూల్ అనేది పెట్టడం జరిగింది. ఇక్కడ ఏదైనా సరే అవకాశం కనుక ఉన్నట్లయితే మా యొక్క ఆధార్ నంబర్ తో ఈకేవైసీ చేసే ఛాన్స్ ఏదైనా ఉందని వారిని అయితే అడగండి. ఖచ్చితంగా వారైతే హెల్ప్ చేస్తారు. ఎందుకంటే మనం ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఈకేవైసీ చేసుకోవడం చాలా వరకు ఈ యొక్క ట్రావెలింగ్ అనేది ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్ళి మీ యొక్క ఆధార్ నంబర్ చెప్పడానికి అయితే ట్రై చేయండి. ఆధార్ నంబర్ తో ఈకేవైసీ అనేది అయితే అవుతుంది. చాలా మంది అయితే చెప్పడం జరిగింది కూడా. ఒకవేళ కాకపోయినట్లయితే మీకు దగ్గరలో అంటే మన ఆంధ్రప్రదేశ్ కి సంబంధించి దగ్గర ఎక్కడైతే మీకు అయితే ఉంటుందో, అటు తెలంగాణ కావచ్చు, అటు తమిళనాడు కావచ్చు, ఇటు కర్ణాటక కావచ్చు, ఎక్కడైనా సరే మన ఆంధ్రప్రదేశ్ కి సంబంధించి దగ్గరలో ఏదైతే ఈ యొక్క రేషన్ డిపోలు అనేది ఉన్నాయో అక్కడికి మీరైతే వెళ్ళి ఈ యొక్క ఆధార్ నంబర్ చెప్పడం కానీ లేదా రేషన్ నంబర్ చెప్పడం ద్వారా మీరు ఈకేవైసీ మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఈకేవైసీ స్టేటస్ లో ఎవరికైతే సక్సెస్ అనేది చూపిస్తుందో అటువంటి వారందరూ మరొకసారి ఈకేవైసీ చేయాల్సిన అవసరం అయితే లేదు. మనకు ఈ నెల ముప్పై ఒకటో తేదీ లోపల అంటే ఉగాది రోజు లోపల తప్పనిసరిగా అందరూ ఈకేవైసీ చేసుకోవాలని అయితే చెప్పడం జరిగింది. అయితే ఇందులో మరొక కీలక అప్డేట్ ఏమిటంటే మనకు ఈ నెల చివరి రెండు రోజులు ఏమైందంటే అంటే ఆదివారం అనేది రావడం జరిగింది. అలాగే ఒకటో తేదీన రంజాన్ అనేది రావడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క రెండు రోజులు మనకు హాలిడే అనేది కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ యొక్క రెండు రోజులు మనకు ఈ యొక్క ఈకేవైసీ చేసుకున్న దానికి కొంత ఆటంకం ఏర్పడడం కానీ లేదా అధిక మొత్తంలో ట్రై చేసేదానికి కూడా ఛాన్స్ అనేది ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఈ శనివారం లోపల అంటే రానున్న రెండు రోజుల్లో ఈకేవైసీ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. మీరు ఏ పద్ధతిలో అయినా ట్రై చేయండి. అటు విఆర్ఓ దగ్గర కానీ లేకపోతే ఇటు సచివాలయాల వద్ద కానీ లేకపోతే మీరు డైరెక్ట్ గా ఈ యొక్క రేషన్ డీలర్ దగ్గరకు వెళ్ళి కూడా ఈకేవైసీ మీరైతే చేయడానికి అయితే ట్రై చేయండి. మనకు ఈ యొక్క తేదీ అనేది చాలా మంది పొడిగిస్తారా లేదా మేము పక్క రాష్ట్రాల్లో ఉన్నాము, వేరొక ప్రాంతంలో ఉన్నాం చాలా మంది అయితే కామెంట్ చేయడం జరిగింది. అటువంటి వారందరూ మీరు టెన్షన్ పడవద్దు. మనకు ఖచ్చితంగా ఈ యొక్క ఈకేవైసీ చేసుకున్న దానికి ఛాన్స్ అనేది పొడిగించేదానికి కూడా ఛాన్స్ అనేది ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ముప్పై శాతం మందికి సంబంధించి ఈకేవైసీలో చాలా వరకు పిల్లలకు సంబంధించి ఇటువంటి పేరెంటల్ అథెంటికేషన్ కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేది అయితే రావడం జరుగుతుంది.
మనకు ఇప్పటికే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా సచివాలయాల వద్ద కావచ్చు, మీ సేవ ఆధార్ సెంటర్ల ద్వారా కావచ్చు, పిల్లలకు సంబంధించి ఆధార్ కార్డులో వివరాలు అనేది అప్డేట్ చేసుకునే ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈకేవైసీ వివరాలు అనేది అప్డేట్ చేసుకునే ఛాన్స్ అయితే ఇవ్వడం జరిగింది. లేదా మీరు డైరెక్ట్ గా పిల్లలకు సంబంధించి ఎవరైనా సరే ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల లోపల పిల్లలు కనుక ఉన్నా, లేదా ఐదు సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాల లోపల పిల్లలు కనుక ఉన్నట్లయితే మీరందరూ డైరెక్ట్ గా ఆధార్ సెంటర్ కు వెళ్ళండి. అక్కడ మీ యొక్క పిల్లలకు సంబంధించిన బయోమెట్రిక్ అంటే వేలి ముద్రలు అనేది అప్డేట్ చేయడంతో పాటు కళ్ళు అనేది స్కాన్ అనేది తీసి ఆన్లైన్ లో అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది అప్డేట్ అనేది అవడానికి రెండు రోజుల సమయం అనేది పడుతుంది. ఆ తర్వాత మీ యొక్క పిల్లలకు సంబంధించి ఈ యొక్క ఆ తర్వాత మీ యొక్క పిల్లల్ని ఈ యొక్క రేషన్ డీలర్ వద్ద కావచ్చు, లేదా విఆర్ఓ లాగిన్ లో ఈకేవైసీ చేయడానికి అయితే ట్రై చేయండి. ఈ యొక్క parental authentication వచ్చిందంటే గతంలో పిల్లల్ని యాడ్ చేసే సమయంలో తల్లిదండ్రులకు సంబంధించిన ఈకేవైసీ వివరాలతో పిల్లల్ని అయితే యాడ్ చేయడం జరిగింది. కాబట్టి అప్పట్లో parental authentication ద్వారా తీసుకోవడం జరిగింది. అలాగే పెండింగ్ ఉన్నవారు తప్పనిసరిగా మీరైతే చేయాలి. మైగ్రేట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ వేరొక ప్రాంతంలో ఉన్నట్లయితే ప్రస్తుతానికైతే వీరికైతే మీరైతే వదిలేయండి. అంటే మేము వచ్చి ఇంత దూరం వచ్చి ఈకేవైసీ చేసుకోలేము అనుకున్న వారు అయితే వదిలేయండి. లేదా మేము దగ్గరలో ఉన్నాము, మేము వచ్చి ఈకేవైసీ చేసుకుంటాం అనుకున్న వారు మాత్రం తప్పనిసరిగా మీకు దగ్గరలో ఎక్కడైనా సరే ఈకేవైసీ చేయడానికి అయితే ట్రై చేయండి. ఇది టోటల్ గా ఈ యొక్క ఈకేవైసీకి సంబంధించి త్వరగా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకపోయినట్లయితే ఈకేవైసీ అయితే చేసుకోండి. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.